ప్రభుత్వంతో మనము సూపర్ 6 పథకాలను అన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. అన్న వాళ్ళు చెప్పారు, ఇవే స్త్రీశక్తియే కాకుండా పెన్షన్స్ కూడా మనము 3000 నుంచి 4000 చేసాం, 6000 చేసాం, 10,000 చేసాం, 15,000 చేసాం. ప్రతి ఇంటికి కూడా అర్హత ఉన్న పెన్షన్లు ఇచ్చే దిశగానే ఈ రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. గత వారం రోజుల నుంచి కూడా ఈ వెరిఫికేషన్స్ వల్ల ఎంతో మంది పెన్షన్లు మావి కట్ చేశారు, ఆగిపోయాయి అనుకుంటున్నారు. కాదమ్మా, మీ పెన్షన్లు ఎక్కడికి పోవు. మీ పెన్షన్లు మీ ఇంటికి మేమే తెచ్చిస్తాము. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హత ఉన్న ఇవ్వలేని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల రాలేని పెన్షన్స్ ని కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇప్పించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాము. ఇప్పుడు ఏవైతే నోటీసులు మనకు వచ్చాయో అవి కేవలం మనము రీవెరిఫికేషన్స్ కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ మాత్రమే. మీరు ఆ నోటీసులు మన క్యాన్సిల్ చేస్తున్నారని అనుకోకూడదు. దయచేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా మండల అధికారుల సహకారంతో అవన్నిటిని కూడా వెరిఫై చేయించుకునే దిశగా మీరు కూడా సహకరించాలి. చాలా మంది వృద్ధులు, మహిళలందరూ కూడా ఇప్పుడు నేను వస్తా ఉంటే పెన్షన్స్ ఆందోళనలో నేను చూశాను. మన ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పారు, ఏ పెన్షన్స్ ని కూడా మనం తీసేయట్లేదు, అర్హత లేని పెన్షన్స్ ని మాత్రమే మనం పీకేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్న డాక్టర్ సర్టిఫికేట్స్ మనం చూస్తే ఎప్పుడో 2008, 2009లో వెరిఫికేషన్స్ చేసి ఇచ్చినటువంటివి. అట్లా సర్టిఫికెట్స్ ఉన్నటువంటి పెన్షన్దారులు ఈ రోజు నయమైనా కూడా వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి అప్పుడు బాగాలేకపోయింది, తర్వాత వాళ్ళకి నయమయ్యి బాగా పని చేసుకుంటున్న వ్యక్తుల్లో కూడా 15,000 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అలాంటి పెన్షన్స్ ని మనం గుర్తిస్తా ఉన్నాం. వాళ్ళకి వేరే ఉపాధి అవకాశాలు చూపించి ఈ పెన్షన్ ని అర్హత ఉన్న వాళ్ళకి కేటాయించేందుకే ఈ ప్రక్రియని మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఎవరు కూడా దాన్ని తప్పుగా భావించకూడదు. కూటమి ప్రభుత్వం మీ అందరి బాగోగుల కోసమే, ప్రతి కుటుంబం బాగుండాలని, ప్రతి కుటుంబానికి అర్హత ఉన్న ఎన్ని పథకాలైనా ఇచ్చేందుకు మీకోసం మేము పనిచేస్తా ఉన్నామని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చాలా చాలా టైం అయిపోయింది, భోజనం టైం అయిపోయింది, ఆకలేస్తుంది అవునా? మీ అందరి కోసం కూడా భోజనం వసతి కూడా కలిగించాము. ఇంతమంది 6 మండలాల నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులకు నన్ను ఆశీర్వదించినందుకు ఇంకా పెద్ద ఎత్తున మీ అందరి శక్తిని కూడా మీ బిడ్డకు ఇచ్చి రానున్న రోజుల్లో సింగనమల నియోజకవర్గంలో ప్రతి మహిళ అభివృద్ధి పథంగా ముందుకు వెళ్లేందుకు నేను మీ తోడు ఉంటానని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ అందరి కోసం నేను మీ సేవకురాలిగా పనిచేస్తానని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి తల్లికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లెలికి, ప్రతి అవ్వకి కూడా తెలియజేస్తూ ఈ వేదికను మీద నుంచి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా అన్నయ్యలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.